గ్రూప్ 1 మెయిన్స్ విషయంలో అభ్యంతరాలేంటి? పిటిషనర్ల తరపున న్యాయవాదులు లేవనెత్తిన మూడు అంశాలపై టీజీపీఎస్సీ ఏమని వాదిస్తోంది?
టీజీపీఎస్సీ గ్రూప్ 1 పిటిషన్లపై ఇవాళ హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. మూల్యాంకనాన్ని సవాల్ చేస్తూ పలువురు అభ్యర్థులు పిటిషన్లు దాఖలు చేయగా ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును రిజర్వ్ చేసింది. 2024 అక్టోబర్ 21 నుండి 27 వరకు నిర్వహించిన గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష పేపర్ల వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. మెయిన్స్ పత్రాలు పునర్మూల్యాంకనం చేయాలని, మూల్యాంకనం చేయకపోతే మళ్లీ పరీక్షలు పెట్టాలని పిటిషనర్లు కోరారు. పిటిషనర్ల తరపున న్యాయవాది ప్రధానంగా మూడు అంశాలను లేవనెత్తారు. అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరపు న్యాయవాది ఆ ఆరోపణలను తోసిపుచ్చారు. పరీక్ష నిర్వహణ సరిగ్గా, పారదర్శకంగా జరిగిందని, వాల్యుయేషన్ నిపుణులు అర్హులైన వారేనని వాదించారు. ఏప్రిల్లో గ్రూప్ 1 నియామకాలపై హైకోర్టు స్టే విధించింది. అయితే సర్టిఫికెట్ ధృవీకరణ ప్రక్రియ కొనసాగనివ్వాలని ఆదేశించింది. టీజీపీఎస్సీ ఈ ఆదేశాన్ని సవాలు చేస్తూ డివిజన్ బెంచ్లో అప్పీల్ దాఖలు చేసింది. ఆ స్టేను తొలగించాలని గ్రూప్ 1కు ఎంపికైన అభ్యర్థులు ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశారు.